Kalidasu అలాగే జరిగింది సరిగ్గా. ఆయన గొల్ల కులంలో పుట్టాడు, గొల్లవాడు, గోవులు కాచుకునేవాడు. ఏదో గురువు గారికి ఏదో అవసరమై మొత్తం మీద గొల్లవాడిని తీసుకెళ్లి పండితుల కింద నాటకం ఆడించి రాజకుమార్తెకిచ్చి పెళ్లి చేసేసాడు. ఆ రాజకుమార్తె మహాపండితురాలు, ఆవిడ పేరే విద్యాధరి. చీర మొదటి రాత్రి ప్రారంభమైంది. ఈయన వెళ్ళి మంచం, పెద్ద మంచం కదా రాజమందిరంలో మంచం, ఈయన వెళ్ళి ఆ మంచం మీద మూలక పడుకున్నాడు. ఈయనకి ఏమైనా తెలిస్తే కదా అసలు. ఆయనకేం చెప్పాడు ఆ గురువు? నిన్ను పల్లకీలో ఊరేగిస్తా, పల్లకీలో ఊరేగిస్తా అని చెప్పాడు. రాజకుమార్తె మీద కష్టతో గురువు చేసిన పని అది. అందుకని ఆ మంచం మీద పడుకున్నాడు దూరంగా వెళ్ళి. రాజకుమార్తె పాపం శోభనం గదిలోకి పాల గ్లాసు పట్టుకుని వచ్చింది ఆవిడ. వచ్చాక చూస్తుంటే వీడు ఎక్కడ పడుకున్నాడు, దూరంగా పడుకున్నాడు. పైగా గోవులను కాసుకుంటాడు కదా, శుభ్రంగా గుర్రెట్టు పడుతున్నాడు. మధ్యలో ఏడకెళ్ళావు ఏడకెళ్ళావు అని కొడుతున్నాడు, గోవును కొట్టినట్టు, పశువులను కొట్టినట్టు. దాంతో ఆవిడకి అనుమానం వచ్చింది, ఎవరినో పట్టుకొచ్చి నాకు కట్టేశాడు ఈయన, పండితుడు అని చెప్పాడు, నా బతుకు నాశనం అయిపోయింది, నేను మహాపండితుడిని చేసుకుందాం, నేను పండితురాలను కదా అని ఆలోచిస్తే కేవలం గొడ్లు కాసుకునేవాడిని తీసుకొచ్చి నాకు కట్టేశాడు ఈయన, ఇలా అయింది ఏమిటి? ఆ ఇల్లాలు ఎంత గొప్పదంటే మన భారతీయ సంస్కృతి ఆలోచించండి అమ్మా. భర్త ఏ కులం అని ఆలోచించలేదు, ఏ వృత్తి అని ఆలోచించలేదు. పిలిచి జరిగింది ఏదో జరిగింది, భగవన్ నిర్ణయం ప్రకారం నా మెళ్ళో నువ్వు తాళిగట్టావు, నిన్ను బాగు చేసుకోవడం నా పూచి కానీ నిన్ను నేను వదిలేస్తాను అనుకోవద్దు అందమ్మా. ఆ ఇల్లాలకి నమస్కారం చేయాలి మనం, ఆ ఇల్లాలకి నమస్కారం చేయాలి. కులం మారింది కదా అని, పండితులు కాదు కదా అని వదిలేయలేదు. నిర్ణయం ఏదో జరిగిపోయింది, అంతే అయిపోయింది. ఇంక అది భగవన్ నిర్ణయం, పెళ్లి జరిగిపోయింది, ముహూర్తం ప్రకారం బ్రాహ్మణులు చేశారు, తాళి కట్టావు, నువ్వే నా భర్తవి, కానీ ఒక్క పని చేయి నా కోసం, అమ్మవారికి సాధ్యం కాంది లేదు, అందుకని నా మాట విను. పడగదిలోనే రాజమందిరాల్లో సొరంగాలు ఉండేవి, ఎందుకంటే శత్రురాజులు దాడి చేస్తే పారిపోవడానికి సొరంగాలు ఉండేవి రాజమందిరాల్లో, రాణిగారి మందిరంలో. ఈ సొరంగం గుండా వెళ్ళు, అరణ్యానికి వెళ్ళు, అక్కడ అమ్మవారి ఆలయం ఉంటుంది, శ్యామలాదేవి ఆలయం, శ్యామలాదేవి ఆలయం ఉంటుంది, అక్కడ అరణ్యంలో గిరిజనులందరూ పూజిస్తారు, అక్కడికి వెళ్ళు, అమ్మవారు నీకు సంపూర్ణ జ్ఞానం ప్రసాదించే వరకు కదలకు అని చెప్పింది. ఆ గొల్లవాడు ఎంత గొప్పవాడంటే వాళ్ళకు ఒక పట్టుదల వచ్చిందంటే చాలండి. ఇంకా మనం ఏదో కులాల పేర్లు చెప్పి ఏదో చెబుతూ ఉంటాం, వారికి వస్తుంది వీరికి వస్తుంది అంటారు. కానీ నిమ్న వర్గాల్లో కూడా ఎంత గొప్ప వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళకి భగవంతుడి మీద నమ్మకం కలిగిందంటే ప్రాణం పోయినా సరే అమ్మవారు కనపడాల్సిందే అంటాడు. మా బోడు చదువుకున్న వాళ్ళకు ఒక దౌర్భాగ్యం ఏమిటంటే మా తెలివితేటలు వెంటనే బయటకు వచ్చి గుళ్ళో దేవుడు బొమ్మ కనపడతాడు ఏమిటి అని వెళ్ళిపోతాం మేము. అదే అమాయకుడు చదువు రాని వాడు వచ్చాడు అనుకోండి, బొమ్మేటి దేవుడే ఎందుకు కనపడ్డావు అని కూర్చుని తల బదల కొట్టేసుకుంటే లేకపోతే అంటాడు అంతే. అప్పుడే దేవుడు కనపడతాడు. సాహసం నిజంగా బదలు కొట్టేసుకోమని కాదు, అంత పట్టుదల ఉండాలా వద్దా? చదువుకున్న వాళ్ళకి పట్టుదల ఉండవు, మాకు తెలివితేటలు ఎక్కువ కదా, అతి తెలివి. గుళ్ళో ఎందుకుంటాడో, గుళ్ళో బొమ్మ ఊరికే బ్రాహ్మలు ఏదో పెట్టుకున్నారు అక్కడ అని ప్రసాదం పుచ్చుకెళ్ళిపోతాడు. వీడికి జన్మలో దేవుడు కనపడ్డాడు. గుళ్ళో ఉన్నవాడు దేవుడు అని అందరూ చెబుతుంటే దేవుడు మనకెందుకు ప్రత్యక్షం కాడు, మనలాగే మానవుళ్లాగా అని పట్టుదల పడితే కాడా అండి? ఆ పట్టుదల పట్టాడు ఆయన, అందుకే kalidasu అయ్యాడు.
ఆ అరణ్య మార్గంలో వెళ్ళాడు, శ్యామలాదేవి ఆలయానికి వెళ్ళాడు. అక్కడ తలుపులు వేసేసి ఉన్నాయి. ఈయన వెళ్ళేసరికి కూర్చున్నాడు, నాకు అనవసరం అని కూర్చున్నాడు అంతే. అమ్మా అమ్మా చదివి తల్లే, చదివి తల్లే, నా భార్య నన్ను గెంటేసిందమ్మా, నాకు చదివి తల్లే. విద్య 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 అనడం చేత కావట్లేదండి. విద్య విద్య అని జాకంత జావత్తెట్టి మాట్లాడుతున్నాడు. నాకు విద్య తల్లే, నాకు విద్య తల్లే అని రాత్రింబవళ్ళు మూడు రోజులు నిరాహారంగా ఉండి ఏడిచాడమ్మా. అప్పుడు ఆశ్చర్యకరంగా అమ్మవారు తలుపులు వేసి ఉండగానే లోపల నుంచి ఒక శబ్దం వినపడింది, నాయనా నీ నాలుక తలుపు సందు రెండు తలుపుల మధ్యలోంచి లోపలికి చొప్పించరా అంది. ఈయన లోపలికి చూపించాడు. ఆ మహాసాధ్వి జగన్మాత ఆ నాలిక మీద ఏ బీజాక్షరాలు రాసిందో తెలియదు. నాలిక ఇలా బయటికి దిగానే అద్భుతమైన పాండిత్యంతో చెప్పాడమ్మా. ఆ కాళికాదేవికి దాసుడు కాబట్టి kalidasu అని పేరు వచ్చింది. ఆ తర్వాత అమ్మవారి దయవల్ల రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం, అభిజ్ఞాన శాకుంతలం, మాళవిక అగ్నిమిత్రం లాంటి అద్భుతమైనటువంటి ఏడు కావ్యాలు రాశాడు ఆయన. ఏడు ఈవేళ సప్తసాగర పరివృతమైన భూమండలం అంతా వ్యాపించాయి. ఏమీ రాని వాడికి కూడా అమ్మవారి కవిత్వం ఇస్తున్న శంకరాచార్య చెప్పింది పచ్చి నిజం, అందులో ఏమీ అబద్ధం లేదు. స్వపాకో జల్పాకో భవతి మధుపాకోపగరిమా. ఎటువంటి వాడైనా సరే, ఏ ఆహారం తినేవాడైనా సరే, ఏ కులం వాడైనా సరే అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తే ఏది కావాలంటే అది ఇస్తుంది ఆవిడ.